హలో అండి, అందరికీ నమస్తే. ప్రతి ఇల్లాలికి ఉపయోగపడే వంటింటి చిట్కాలను అయితే ఇప్పుడు చూద్దాం. కాకరకాయ కూరలో సోంపు గింజలు, బెల్లం వేస్తే చేదును లాగేస్తుంది, కూర రుచిగా ఉంటుంది. పాలల్లో జున్ను తీసేటప్పుడు పైన నీరు పారబోయకుండా పిండిలో కలుపుకోవచ్చు, లేదా కూరల్లో వేస్తే కూర రుచిగా ఉంటుంది. పాపళ్ళు మొదలైనవి వేయించే ముందు కొద్దిసేపు ఎండలో పెడితే నూనె ఎక్కువగా లాగకుండా ఉంటుంది. పెరుగు సరిగ్గా తోడుకోకుండా పల్చగా ఉంటే ఓ బేసిన్లో వేడి నీళ్లు పోసి తోడుకొని పెరుగు గిన్నెను ఆ నీటిలో ఉంచి మళ్ళీ నీళ్లను మరగబెడితే కొద్దిసేపట్లో గడ్డ పెరుగు తయారవుతుంది. Please like this video. కూరగాయల ముక్కల్ని పసుపు నీటిలో ఉంచితే క్రిములు నశిస్తాయి. బొద్దింకలు తిరిగే స్థలంలో బేకింగ్ సోడా, చక్కెర కలిపి చల్లితే బొద్దింకలు రావు. బంగాళాదుంప, క్యారెట్ ఇలా ఏ దుంపలైనా ఉప్పు నీటిలో నానబెట్టి ఉడికిస్తే త్వరగా ఉడుకుతాయి. ఎక్కువ కాలం పాటు నెయ్యి తాజాగా మంచి వాసన వచ్చేటట్లు ఉండాలంటే కాచేటప్పుడు తమలపాకులు వేస్తే సరి. మైదా పిండితో చిప్స్ చేసేటప్పుడు బంగాళదుంపలు ఉడికించి పిండిలో కలిపితే చిప్స్ కరకరలాడతాయి. వెల్లుల్లితో కలిపి బంగాళదుంపలు ఉంచితే చాలా రోజుల వరకు తాజాగా ఉంటాయి. బెండకాయలు తాజాగా ఉండాలంటే రెండు వైపులా తొడిమలు తీసేసి ప్లాస్టిక్ కవర్లో వేసి ఫ్రిడ్జ్లో ఉంచాలి. Please like and subscribe my channel. Idli dosa చేసేటప్పుడు బియ్యం కొద్దిసేపు వేయించి నానబెడితే ఇడ్లీ మెత్తగా, దోశ కరకరలాడుతూ ఉంటుంది. దంచిన పసుపు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే డబ్బాలో కొద్దిగా ఎండుమిరపకాయలు, రాళ్ళు ఉప్పు వేసి ఉంచాలి. పల్లీలు వేయించేటప్పుడు కొద్దిగా నీళ్లు చల్లి వేయిస్తే పొట్టు త్వరగా ఊడిపోతుంది. శనగపిండిలో పెరుగు కలిపి పకోడీలు వేస్తే మెత్తగా ఉంటాయి. తురిమిన కొబ్బరి, జీడిపప్పు ఫ్రిడ్జ్లో ఉంచితే పురుగు పట్టదు. తేనె శుభ్రంగా నిల్వ ఉండాలంటే మంచి సీసాలో పోసి 2-3 లవంగాలు దానిలో వేయాలి. 4-5 చుక్కల నిమ్మరసం మాత్రమే అవసరమైనప్పుడు కాయను 2 ముక్కలుగా కొయ్యవద్దు. సూదితో కాయకు రంధ్రం వేసి రసం పిండితే సరిపోతుంది. ఎండు కొబ్బరి సులభంగా తురమాలంటే దానిపై కొద్దిగా నీళ్లు చల్లి ఫ్రిడ్జ్లో ఉంచాలి. పసుపు, కారం, కరివేపాకు పొడి లాంటివి నిల్వ చేసేటప్పుడు చిటికెడు ఇంగువ కలిపి పేపర్ కవర్లో భద్రం చేస్తే ఏడాది పాటు నిల్వ ఉంటాయి. కారపొడిలో కాసిన్ని వేరుశనగ గింజలను వేయించి పొడి కట్టి కలుపుకుంటే ఇడ్లీలోకి, దోశలోకి బాగుంటుంది. టీ కాఫీల రుచి పెరగాలంటే డికాషన్లో నిమ్మకాయ చెక్క వేసుకోవాలి. కొబ్బరికాయను ఖచ్చితంగా మధ్యకు పగలగొట్టాలంటే కాయను కాసేపు నీళ్ళల్లో ఉంచి ఆ తర్వాత కొట్టి చూడండి, ఫలితం ఉంటుంది. ఈ కొబ్బరి చిప్పలు పసుపు పచ్చగా మారకుండా ఉండాలంటే వాటిని సీసాలో పెట్టి మూత పెట్టాలి. Thanks for watching. Subscribe for more interesting videos.